అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది ఒకరోజు ఆ నక్క ఓ జింకను చూసింది జింకను చూడగానే ఆ నక్కకు నోరురింది దాన్ని ఎలా తినడమని ఆలోచిస్తుంటే కొంత దూరంలో ఒక సింహం కనిపించింది ఆ సింహం వేటాడి జింకను పడగొడితే సింహం తిన్నాక మిగిలినది తనకే దక్కుతుందని ఆలోచించింది ఆ నక్క ఆ సింహం దగ్గరకు వెళ్లి చాలా వినయంగా నమస్కరించింది రాజన్ మీరీ తుచ్చమైన సేవకుడికి అవకాశమిస్తే మీకు మంచి వేటను చూపిస్తాను అటు కొంచెం దూరంలో ఒక కమ్మని జింక ఉంది అని నక్క అంది సింహం నక్కతో బయలుదేరింది కాని ఈ విషయమంతా విన్న జింక ఒక మట్టి దిబ్బపైకి ఎక్కి దాక్కుంది నక్క సింహం అక్కడికి వచ్చేసరికి వాటికి ఏమి కనిపించలేదు సింహం ఆ నక్కను కోపంగా చూసి నన్నే ఆటపట్టించాలనుకున్నావా జింక లేకపోతే పోని నాకు నువ్వైనా సరే అని ఆ నక్కను తినేసింది దుష్టులెప్పుడైనా వాళ్ల పాపాన్న వాళ్లే పోతారు